Welcome to trigger with Sundar. భారతదేశంలో రైతాంగ సమస్యలు అనేకం ఉన్నాయి. అదేవిధంగా telangana లో కూడా భూభారతి పేరుతోటి అసలు రైతులు ఎలా ఇబ్బందులు ఫేస్ చేస్తున్నారు, అనేక అనేక అంశాలని మాట్లాడడానికి మన స్టూడియోలో ఉన్నారు రైతు సంఘం నాయకులు pothineni sudarshan గారు. ఆయనతో మాట్లాడదాం. నమస్తే అండి సుదర్శన్ గారు.
నమస్తే సుందర్.
ఈ రైతాంగ సమస్యలు మాట్లాడదాం. అంతకంటే ముందు ఒక పొలిటికల్ కామెంట్ బీజేపీ కేంద్ర మంత్రి నితిన్ గడ్కరీ ఒక కామెంట్ చేసినాడు, మీరు కూడా ఫాలో అయి ఉంటారు. భారతదేశంలో కొద్ది మంది చేతికి కొద్ది మంది చేతిలోకి ఆస్తులన్నీ పోగవుతున్నాయి అనే కామెంట్ కేంద్ర ప్రభుత్వంలో ఉన్న వ్యక్తి మాట్లాడడాన్ని ఎట్లా చూడాలి?
వాస్తవం మాట్లాడాడు. ఈరోజు దేశంలో సంపద కొద్ది మంది చేతుల్లో పోగవుతా ఉంది. కొద్ది మంది అనే కంటే ప్రధానంగా ఇద్దరి చేతుల్లో ఎక్కువ కేంద్రీకృతం అవుతా ఉంది. అదానీ చేతుల్లో, అంబానీ చేతుల్లోకి ఈ సంపదని కట్టబెట్టేటటువంటి పని వాళ్ళ ప్రభుత్వమే చేస్తా ఉంది. గడ్కరీ ఎందుకు మాట్లాడాడు ఏమిటి అని చెప్పేసి అనేది మనం చెప్పలేము. వాళ్ళ మధ్యన ఉండే వైరుధ్యాల, లేదు ఉన్న వాస్తవాలు మాట్లాడేటటువంటి దీంతో మాట్లాడుతా ఉన్నాడా, లేకపోతే బీజేపీకి ఒక ప్లాన్ ఉంటుంది. సహజంగానే వాజ్పేయి, అద్వానీ వాళ్ళందరూ ఉన్నప్పుడు ఒకళ్ళు ఒకటి మాట్లాడితే ఇంకొకళ్ళు ఇంకొకటి మాట్లాడి దాన్ని ఇరువైపులా వాళ్ళే చర్చలోకి తీసుకునేటటువంటి లక్షణం కూడా ఉండేది. అందులో భాగంగా ఏం మాట్లాడుతున్నాడా అనేది తెలియదు, కానీ మాట్లాడింది మాత్రం వాస్తవం. సంపద ఇవాళ మనం ఆక్స్ఫామ్ రిపోర్ట్ చూసినా, ఫోర్బ్స్ రిపోర్ట్ చూసినా, ఏ రిపోర్ట్లు చూసినా ఈ దేశంలో లేదు అసలు భారతదేశానికి సంబంధించినటువంటి ఆర్థిక సంస్థలు, ఆర్థిక సర్వేలు చేసేటటువంటి సంస్థలు వేటిని చూసినా సరే మనకు అర్థమయ్యేది ఏమిటి అని అంటే ఈ దేశంలో ఆర్థిక అసమానతలు చాలా తీవ్రంగా పెరిగిపోతా ఉన్నాయి అని చెప్పేసి అనేది అర్థమవుతా ఉంది. అదే ఆయన మాట్లాడాడు.
ఇక్కడ ఇంకొకటి, రెండు వేల ఇరవై రెండు మార్చి వరకు రైతుల సంపదను రైతుల సంపదను అనొచ్చు, రైతుల వాళ్ళ తీరుని డబల్ చేస్తా, వాళ్ళ ఆస్తుల్ని డబల్ చేస్తా అని చెప్పేసి modi మీకు ఒక హామీ ఇచ్చారు రైతు వాళ్ళ. ఆ హామీ నెరవేరిందా? రెండు వేల ఇరవై ఐదులో ఉన్నాం.
రెండు వేల పద్నాలుగులో రైతులకు సంబంధించి తాను ఎన్నికల్లో అధికారంలోకి రావడం కోసం అనేక వాగ్దానాలు చేశాడు. అందులోనే రెండు వేల ఇరవై రెండు రెండు వేల ఇరవై రెండు అని ఎందుకు అంటే డెబ్బై ఐదేళ్లకు అప్పుడు పూర్తవుతాయి కాబట్టి అప్పటికి రైతుల ఆదాయాన్ని రెట్టింపు చేస్తాము, స్వాతంత్రం వచ్చి డెబ్బై ఐదేళ్లు పూర్తయ్యే సందర్భంలో అని చెప్పి చెప్పాడు. కానీ వాస్తవంలో జరిగింది ఏమిటి? రైతుల ఆదాయాలు రెట్టింపైనయా? అట్లాగే రైతులకు సంబంధించి కనీస గిట్టుబాటు ధరల్ని అమలు చేస్తాను అని చెప్పేసి అని కూడా వాగ్దానం చేశాడు. స్వామినాథన్ కమిషన్ సిఫార్సుల్ని అమలు చేస్తామని చెప్పాడు. అట్లాగే రైతులు వ్యవసాయానికి ఉపయోగించేటటువంటి పెట్టుబడి ఖర్చులు, ఇన్పుట్స్, విత్తనాలు, ఎరువులు, పురుగు మందులు, రసాయనాలు లేదా ఇతర అవసరాలు, యంత్రాలు, నీళ్లు, వీటన్నిటికీ సంబంధించి పెట్టేటటువంటి ఖర్చుల్ని తగ్గిస్తాను అని చెప్పేసి అని చెప్పాడు. వీటిలో ఏ ఒక్క వాగ్దానాన్ని నరేంద్ర modi నెరవేర్చలేదు.
ఏ ఒక్క వాగ్దానం
ఏ ఒక్క వాగ్దానాన్ని నెరవేర్చలేదు.
ఎంఎస్పి కనీస మద్దతు ధర సంబంధించి పార్లమెంట్ లో నేను చట్టం చేస్తా, మీకు రాసిస్తున్నప్పు అని కూడా ఒక మాట అన్నారు మీరు.
అదే అనేది మాటలు మాత్రం రైతాంగానికి చాలా చెప్పాడు.
ఆచరణలో మాత్రం అసలు రైతాంగానికి ఉపయోగపడేటటువంటి పనులు చేయడం కాదు. నరేంద్ర మోడీ అధికారంలోకి వచ్చిన తర్వాత వ్యవసాయ రంగాన్ని ఒక తీవ్రమైనటువంటి సంక్షోభంలోకి తీసుకొని పోయేటటువంటి చర్యలు నరేంద్ర మోడీ చేపట్టాడు. దాని ఫలితంగానే ఇవాళ జరుగుతా ఉన్నది. మేము చెప్తా ఉన్నటువంటి లెక్కలు కాదు, ఎన్సీఆర్బి లెక్కల ప్రకారం, నేషనల్ క్రైమ్ రికార్డ్ బ్యూరో లెక్కల ప్రకారమే ఈ దేశంలో రెండు వేల పద్నాలుగు నుంచి ఇప్పటి వరకు చూస్తే ఒక లక్ష నాలుగు వేల మంది రైతులు ఆత్మహత్యలు చేసుకున్నారు. ప్రతి ఏడు గంటలకి ఒక రైతు ఆత్మహత్య చేసుకుంటున్నాడు. వ్యవసాయ కార్మికులతో కూడా కలుపుకొని చూసుకుంటే, అట్లాగే ఏమీ భూమి లేని కష్టం మీదనే ఆధారపడి జీవించేటటువంటి వాళ్ళ సంఖ్యను కూడా కలిపి తీసుకుంటే ప్రతి అరగంటకి ఒక రైతు, ఒక వ్యవసాయ కార్మికుడు గాని ఒక కార్మికుడు గాని ఆత్మహత్య చేసుకుంటా ఉన్నటువంటి పరిస్థితి ఉంది. నిజంగానే నరేంద్ర మోడీ ఒక సరి అయినటువంటి విధానాలు అవలంబిస్తే వ్యవసాయ రంగానికి సంబంధించి ఆత్మహత్యలు జరిగేటటువంటి అవసరం ఏముంది? ఒకటి. రెండోది, ఇప్పుడు కనీస మద్దతు ధరల చట్టము అని చెప్పేసి అనేది మేము డిమాండ్ చేసేది ఏమిటి అని అంటే, రైతులంగా రైతు సంఘాలుగా కనీస మద్దతు ధరలు ప్రకటించడంతో సరిపోదు. ప్రకటించితే ఏముంటుంది? సుందరు ప్రకటించవచ్చు, సుదర్శను ప్రకటించవచ్చు. ప్రకటించడం కాదు, ఆచరణలో అమలు చేయాలి. అమలు చేయాలంటే దానికి చట్టబద్ధత కావాలి.
ఏంటి తేడా ఏంటి చట్టబద్ధతకి ఆయన ప్రకటించడానికి మధ్య తేడా ఏంటి?
చట్టం ఉంటేనేమో చట్టం ప్రకారం ప్రకటించినటువంటి ధర రైతుకు లభిస్తుంది. చట్టం లేకపోతే సాధారణ ప్రకటనలు, ఇప్పుడు ఇందాక మీరు అడిగిన ప్రశ్నలో ఉన్నట్టుగా రెండు వేల ఇరవై రెండుకి డబల్ చేస్తాము, లేదా స్వామినాథన్ కమిషన్ సిఫార్సుల ప్రకారం మేము యాభై శాతం కలిపి మద్దతు ధర అందజేస్తాము, ఇవన్నీ ప్రకటనలు, వాగ్దానాలు. ప్రకటనలు వాగ్దానాలతో రైతులకు వనగూరేది ఏమీ లేదు. ఇప్పుడు ప్యాడీకి సంబంధించి మద్దతు ధర ప్రకటించారు, రెండు వేల మూడు వందల అరవై తొమ్మిది రూపాయలు ప్రకటించారు. ప్రకటించితే ఏమవుతా ఉంది? కొన్ని రాష్ట్రాల్లో కొంటున్నారు, కొన్ని రాష్ట్రాల్లో కొంటలేదు. కొన్ని రాష్ట్రాల్లో, ఉదాహరణకి telangana లో ఉంది, మా మద్దతు ధర పేరుతోని కొంటున్నాం అని చెప్పేసి అని కొనుగోలు కేంద్రాలు, ధాన్యం కొనుగోలు కేంద్రాలు తెరిచారు. ధాన్యం కొనుగోలు కేంద్రాలు తెరిస్తే అక్కడికి బస్తాలు రావు, అక్కడికి లారీలు రావు, అక్కడి నుంచి ధాన్యం కాటా వేసి ఒకవేళ ఈ రెండు వచ్చి పోరాడంగా పోరాడంగా ఈ రెండు వచ్చి ధాన్యాన్ని ఎగుమతి చేస్తే మిల్లు యజమాని దిగుమతి చేసుకోడు. మిల్లు ఎగుమతి దిగుమతి చేసుకుంటే ఒక పది కేజీలు పదిహేను కేజీలు బస్తాకి ఐదు కేజీల నుంచి పదిహేను కేజీల దాకా ఒక్కొక్క క్వింటాకి కోత పెట్టి డబ్బులు ఇస్తా ఉన్నాడు. ఎవరికి చెప్పుకోవాలో తెలియదు. అదే చట్టం ఉంటే ఖచ్చితంగా ఇక్కడ కాటా వేసి అక్కడికి పంపించేస్తే అక్కడ దాని ప్రకారం రాసేస్తే దాని ప్రకారం బ్యాంకులో పడేటటువంటి ఒక అథారిటీ ఉంటుంది. చట్టం లేకపోతే ఇది ఒకటి. రెండోది, ఇప్పుడు పత్తి ఉంది, మద్దతు ధర ప్రకటించారు, సిసిఐ ద్వారా కొనుగోలు చేస్తాము అని చెప్పేసి అని చెప్తున్నారు. సిసిఐ ద్వారా కొన్ని సందర్భాల్లో కొనుగోలు కేంద్రాలు కూడా నడుపుతా ఉన్నారు. కొన్ని సందర్భాల్లో అసలు సిసిఐ కొనుగోలు కేంద్రాలు ఏర్పాటు చేయడం లేదు. ఏర్పాటు చేయకపోతే ఎవరికి అమ్ముకోవాలి? మార్కెట్ కి తీసుకుపోతే వ్యాపారులు, వ్యాపారుల కింద ఉండే దళారులు వాళ్ళు ఇష్టం వచ్చిన రేటుకు అడుగుతా ఉన్నారు. ఆ రేటుకి ఇచ్చేటటువంటి అవకాశం రైతుకుంటే ఇస్తున్నాడు, ఇవ్వక తప్పనటువంటి పరిస్థితులు. ఎందుకంటే రైతు పంట ఎప్పుడైతే వస్తుందో పెట్టుబడి పెట్టిన వాళ్ళు, అప్పులు ఇచ్చిన వాళ్ళు వెంటబడతారు, నువ్వు ఇస్తావా చేస్తావా అని చెప్పేసి అని అడుగుతారు. అందువల్ల ఎంతో కొంతకైనా మార్కెట్ కి తీసుకొచ్చిన ధరకి అమ్ముకొని పోవాలి అనేటటువంటిది ఒక తప్పనిసరి పరిస్థితి రైతుకు ఏర్పడుతుంది.
అయితే ఇక్కడ మీరే అంటున్నారు అంటే రైతుల ఆదాయము డబల్ చేస్తామని చెప్పేసి modi అన్న, మిగతా మెరుగుపరుస్తామని చెప్పేసి ప్రభుత్వాలు అంటున్నా, వీళ్ళు అంటున్న సందర్భంలో మీలాంటి రైతు సంఘాలే కొత్త చట్టాలను అభివృద్ధిని వ్యతిరేకిస్తున్నాయి. ఒక సంవత్సరం సంవత్సరం పాటు దానికోసం దానికి వ్యతిరేకంగా ధర్నాలు చేసిర్రు, పోరాటాలు చేసిర్రు అని చెప్పేసి మీ మీద ఈ ప్రభుత్వం విమర్శ చేస్తుంది. ఎట్లా దానికి ఎంత
ఏ చట్టాలు వ్యతిరేకించాం మేము? ఆయన మద్దతు ధరల చట్టం తీసుకొస్తే వ్యతిరేకించలే, ఆయన రుణమాఫీ చేస్తూ చట్టం తీసుకొస్తే వ్యతిరేకించలే, ఆయన పంటలు నష్టపోయిన వాళ్ళకి పరిహారం చెల్లించడానికి చట్టబద్ధత కల్పిస్తూ చట్టం తీసుకొని వస్తే మేము అభ్యంతరం తెలియజేయలే. ఆయన తీసుకొచ్చిన చట్టం ఏంటి? అసలు రైతుకి వ్యవసాయానికి, రైతుకి భూమికి ఉన్న లింక్ని తెగ్గొట్టాలని ఒక తీవ్రమైనటువంటి కార్పొరేట్ కుట్రలో నరేంద్ర modi ప్రభుత్వం భాగస్వామి అయింది. ఆయన తీసుకొచ్చినటువంటి చట్టంలో ఒక చట్టం ఏమిటి? కాంట్రాక్టీకరణ, కార్పొరేటీకరణ అని అనుమతించేటటువంటి చట్టం. అంటే వ్యవసాయ భూములన్నింటినీ కాంట్రాక్టర్లకి కార్పొరేట్లకి అప్పజెప్పడానికి ప్రభుత్వ యంత్రాంగం తగిన సహకారం అందించేటటువంటి పద్ధతుల్లో రూపొందించబడినటువంటి చట్టం అది. ఆ చట్టమే అమలైతే ఇంక ఈ దేశంలో రైతు ఏముంది, వ్యవసాయం ఏముంది, భూమి ఏముంది?
టెక్నాలజీ పెంచుతాము, డబ్బులు అభివృద్ధి చేస్తాము, ఉత్పత్తి పెంచుతాము, దానికోసం ఈ చట్టాలు అవసరం ఉన్నాయని వాళ్ళు ఆర్గ్యుమెంట్ చేస్తున్నారు.
ఇదంతా ఉత్పత్తి పెంచుకోవడానికి కాంట్రాక్టర్లకి కార్పొరేట్లకి ఇవ్వాల్సినటువంటి అవసరం ఏముంది? ఈ దేశంలో ఇరవై నాలుగు గంటల్లో పద్దెనిమిది గంటలు, ఇరవై గంటలు, పదహారు గంటలు కనీసం కష్టపడేటటువంటి వాడు రైతన్న. రైతుకు తగిన చేయూతను అందించి, రైతుకు తగిన గిట్టుబాటు ధర అందించి, రైతుకు తగిన సాంకేతికతని అందించి నువ్వు దాన్ని అభివృద్ధి చేసి రైతులు బాగు బాగుపడేటట్టు చేయాలి. కానీ నేను ఆ కాంట్రాక్టర్లకి కార్పొరేట్లకి అప్పచెప్తాను, వాళ్ళు బాగా సాంకేతిక పరిజ్ఞానాన్ని ఉపయోగించి ఉత్పత్తి చేస్తారు, లాభాలు వాళ్ళు తీసుకుంటారు, రైతులు దివాలా తీస్తారు, వాళ్ళ కంపెనీల దగ్గర కూలీలుగా మారుతారు అని చెప్పి తీసుకొచ్చేటటువంటి చట్టాన్ని రైతు సంఘాలు ఎట్లా ఆమోదిస్తాయి? ఆ చట్టాల సారాంశం అది. ఉత్పత్తి పెంచవచ్చు, కార్పొరేట్లు వస్తే ఉత్పత్తి పెంచవచ్చు, ఉత్పత్తి ఎవరిది, ఎవరికి దక్కుతుంది ఉత్పత్తి అనేది ఒక ముఖ్యమైనటువంటి ప్రశ్న. ఆ ఉత్పత్తి కార్పొరేట్లకు దక్కేటటువంటి ఉత్పత్తి, రైతుని దివాలా తీయించే ఉత్పత్తి, రైతుని భూమి నుంచి, తన సొంత భూమి నుంచి రైతుని దూరం చేసి అందులోనే పనివాడిగా పెట్టుకునేటటువంటి ఉత్పత్తి ఎవరికి అవసరమైనటువంటి ఉత్పత్తి? అది రైతుకు కానీ, దేశానికి కానీ, గ్రామాలకు కానీ ఎవరికి ఉపయోగపడేది కాదు. కార్పొరేట్లు సంపదలు పోగు చేసుకోవడానికి ఉపయోగపడేది తప్ప దేశానికి ఉపయోగపడేది కాదు, రైతుకు ఉపయోగపడేది కాదు.
మాది రైతు ప్రభుత్వం, రైతుల కోసం పనిచేస్తున్నాం అని చెప్పేసి modi అంటుండు, కానీ ఎప్పుడు మాది కార్పొరేట్ ప్రభుత్వం అని చెప్పలే కదా.
చెప్పేదానికి చేసేదానికి ప్రత్యేకించి గతంలో ఉన్నటువంటి ప్రభుత్వాల కంటే కూడా నరేంద్ర modi దగ్గర ఉన్నటువంటి చాతుర్యం ఏమిటంటే అతి చక్కని మోసగాడు.
చక్కని
చెప్పే మాటలకి చేసే చర్యలకి పూర్తి వైరుధ్యం ఉన్నా సరే దాన్ని వైరుధ్యం లేనిదిగా, ఉపయోగపడేదిగా, అంటే ఒకవైపున రైతుల్ని దివాలా తీయించేటటువంటి చర్యలకు పాల్పడుతూ, రైతులు ఆత్మహత్యలు చేసుకునే చర్యలకు పాల్పడుతూ, రైతు పంటలకి గిట్టుబాటు ధరలు లభించినటువంటి పద్ధతుల్లో వ్యవహరిస్తూ, రైతు రుణమాఫీని గురించి పట్టించుకోకుండా ఉండేటటువంటి పద్ధతుల్లో ఉంటూ, ఇప్పుడు నేను రైతుల కోసం ఉంటున్నా అని చెప్పేసి అని మాట్లాడి ఒప్పించగలిగినటువంటి నేర్పరి, అంటే తెలివైనటువంటి మోసం చేసేటటువంటి ఒక నేర్పరితనం modi దగ్గర ఉంది తప్ప చెప్పింది ఆచరణలో అమలు చేసేటటువంటి లక్షణం, చెప్పింది వాస్తవం అని చెప్పేసి అని మనం అనుకుంటే అది పొరపాటు అవుతుంది.
telangana కు వస్తామండి. telangana లో భూభారతి సంబంధించి వచ్చింది. గతంలో ఉన్న దానికంటే ఈ పోర్టల్ మేము మంచిగా తీసుకొచ్చినాం, బీఆర్ఎస్ ప్రభుత్వంలో జరిగిన అక్రమాలకు సంబంధించి సరి చేయడానికి మేము భూభారతి పట్టుకొచ్చినాం అని చెప్పేసి వీళ్ళు అంటున్నారు కాంగ్రెస్ వాళ్ళు. మరి దానివల్ల రైతులకు నిజంగానే లబ్ధి చేకూరుతుందా?
భూభారతి అయినా ధరణి అయినా అంతకుముందు ఉన్నటువంటి ఇతర భూ చట్టాలైనా ఆ చట్టాలకు ఉండేటటువంటి స్వభావం ఒకటి. భూమి ఉన్నవాడికి, భూమి సొంతంగా కలిగి ఉన్నటువంటి వాడికి ప్రభుత్వం ఇతనికి ఈ భూమి మీద హక్కు ఉంది అని చెప్పేసి అని గుర్తించాలంటే రికార్డుల్లో నమోదై ఉండాలి. కాబట్టి భూమి ఉన్నవాడికి, హక్కులు ఉన్నవాడికి రికార్డుల్లో నమోదు చేసేదే భూభారతి అయినా ధరణి అయినా. భూమి లేని వాడికి భూమి ఇచ్చేది ఏమీ కాదు. భూమి ఉన్నవాడికే భూమి ఈయనకుంది, ఈయన భూమి ఏందే అని చెప్పేసి అని రికార్డుల్లో రాయించేటటువంటిదే ఈ చట్టాలు. ధరణి వల్ల భూమి ఉన్నవాళ్ళు దాదాపుగా మొదట పదహారు లక్షల మంది సుమారు వాళ్ళ భూములకి హక్కుపత్రాల్లో నమోదు కాలేదు. రైతుకు ఉండేది ఏమిటి అని అంటే, రైతుకి భూమికి విడదీయరాని అనుబంధం ఉంటుంది. తన భూమిని ఇది నీది కాదు అని అంటే దాన్ని తట్టుకోలేడు. ఆ రకమైనటువంటి అనుబంధం. కన్న బిడ్డల్ని ఎలా చూసుకుంటాడో తాను పెంచే పశువుల్ని భూమిని కూడా అట్లాగే చూసుకుంటాడో ఆ అటాచ్మెంట్ ఉంటుంది. ధరణి తీసుకొచ్చేటప్పుడు కేసీఆర్ చేసినటువంటి పొరపాటు ఏమిటి అని అంటే, ఏదో రెవెన్యూ సదస్సులు అని చెప్పేసి అని పెట్టి ఒక వంద రోజుల్లోనే మొత్తం భూ సమస్యలన్నీ పరిష్కారం అయిపోయినాయి అని చెప్పి రికార్డుల్లో ఉన్నాయే వాస్తవాలు అని చెప్పి తాను నమ్మి ప్రజల్ని నమ్మించి శాసనసభని కూడా నమ్మించి ఆ ధరణి చట్టాన్ని తీసుకొని వచ్చాడు. దాంతో ఏమిటి అని అంటే దాదాపుగా ఒక పదహారు లక్షల మందికి సంబంధించిన దాదాపు ఒక ముప్పై నలభై లక్షల ఎకరాల భూమి రికార్డుల్లో నమోదు కాకుండా ఉండిపోయింది. తీవ్రమైనటువంటి ఇబ్బందులు రైతాంగం ఎదుర్కొన్నారు. దురదృష్టం ఏమిటి అని అంటే ఆ సమస్యలకు పరిష్కారం లేదు ధరణిలో. నీ నీ భూమిని నీ పేరు మీద ఎంటర్ కాకపోతే మళ్ళీ ఎంటర్ చేయించుకోవడానికి అవకాశం లేదు. నీ భూమి సర్వే నెంబర్ తప్పు పడితే, నీ పేరు తప్పు పడితే, నీ ఆధార్ కార్డు నెంబర్ తప్పు పడితే కూడా దాన్ని సరి చేసేటటువంటి అవకాశం లోకల్లో ఎంఆర్ఓకి లేదు, దానిపైన ఉన్న ఆర్డీఓకి లేదు. కలెక్టర్ కి కొన్ని అంశాలలో ఇచ్చారు. కలెక్టర్ కి వాస్తవంగా సంవత్సరం తిరిగి వచ్చేపాటికి నూట పదిహేను అంశాల మీద తాను రివ్యూలు చేయాలి. ప్రతి నెల నలభై మీటింగులు పెట్టాలి. ప్రతి రైతు యొక్క సమస్యని అడ్రస్ చేయాలి అంటే కలెక్టర్ అడ్రస్ చేయలేడు. దీంతోనే ఆ సమస్య చాలా తీవ్రమైంది. రైతాంగం చాలా ఇబ్బందులకు గురైంది. ఆ సమస్యలకు పరిష్కారం చూపిస్తాము అని చెప్పేసి ఇప్పుడు ఈ భూభారతి చట్టాన్ని తీసుకొని వచ్చారు. ధరణి తీసుకురావడానికంటే ముందున్నటువంటి రెవెన్యూ వ్యవస్థని, అందులో ప్రధానంగా గ్రామ స్థాయిలో రైతాంగానికి అందుబాటులో ఉండేటటువంటి విఏఓలు, విఆర్ఓలు వీళ్ళని రద్దు చేశారు. ఇప్పుడు వాళ్ళని పునరుద్ధరిస్తాము అని చెప్పేసి ఈ భూభారతి చట్టంలో చెప్పారు.
ఎందుకంటే కేసీఆర్ రద్దు చేయడానికి కానీ వీళ్ళు పునరుద్ధరించడానికి కానీ ఏంటి తేడా ఏంటి? అసలు మీరు రైతు సంఘాలు ఏం కోరుకుంటున్నారు దీంట్లో?
కేసీఆర్ రద్దు చేయడం అనేది తలకమాసినటువంటి చర్య.
రైతుకి భూ సమస్య వస్తే ఎవరికి చెప్పుకోవాలో చెప్పుకునేటటువంటి అవకాశం లేకుండా చేయడము అనేది ఒక దిక్కుమాలినటువంటి చర్య. కేసీఆర్ దానికి పాల్పడ్డాడు. వీళ్ళు రెవెన్యూ వ్యవస్థను పునరుద్ధరించడాన్ని మేము ఆహ్వానిస్తా ఉన్నాం. కారణం ఏమిటి అని అంటే రైతుకు అందుబాటులో ఉంటాడు, తన సమస్యని చెప్పడానికి, పరిష్కరించమని అడగడానికి. ఊళ్ళోనే ఉండేవాడు కాబట్టి ఒకటికి రెండు సార్లు గ్రామంలోనే ఉండేవాడు కాబట్టి అడగడానికి అవకాశం ఉంటుంది. ధరణి సందర్భంలో బీఆర్ఎస్ ప్రభుత్వ హయాంలో అది లేదు, లేకుండా తీసేశాడు. ఇప్పుడు ఇందుట్లో ఉన్నది ఏమిటి అని అంటే ఏదైనా సమస్య వస్తే విఏఓకి చెప్పుకోవచ్చు, తర్వాత ఎంఆర్ఓకి చెప్పుకోవచ్చు, ఎంఆర్ఓ ఆ సమస్యను పరిష్కరించాలి, ఆయన పరిష్కరించకపోతే అరవై రోజుల్లో ఆర్డీఓకి చెప్పుకోవచ్చు, ఆయన కూడా పరిష్కరించకపోతే లేదా పరిష్కరించిన దాంట్లో తేడా ఉంటే కలెక్టర్ కి చెప్పుకోవచ్చు, కలెక్టర్ పరిష్కరించకపోతే మళ్ళీ ముప్పై రోజుల్లో సీసీఎల్ఏ దగ్గరికి వెళ్ళొచ్చు, ట్రిబ్యునల్ దగ్గరికి వెళ్ళొచ్చు. ఇది ఇప్పుడు ఈ సిస్టాన్ని ఒకటి ఏర్పాటు చేశారు. ఇది ఆహ్వానించదగ్గ పరిణామం. ఇందులో
అంటే అంటే వాళ్ళు చెప్తున్నట్టు ధరణి కంటే ఇది భూభారతి చాలా అద్భుతంగా ఉంది, అన్ని సమస్యలు తీరిపోయినట్టేనా?
చాలా అద్భుతము, అన్ని సమస్యలు తీరిపోతుంది అని చెప్పేసి అనేటటువంటి భ్రమలు మనం పడకూడదు. వాస్తవంగా ఆచరణలోకి అది పోయి అమలైతే అప్పుడు మనం దాన్ని భావించవచ్చు. ఇప్పుడు కూడా వీళ్ళు చేసేటటువంటి దాంట్లో కూడా లోపాలు ఉన్నాయి.
లోపాలు ఉన్నాయా?
ఆ ఉన్నాయి.
అన్ని సరి చేసిన భూభారతి అని చెప్పేసి అంటాను.
అన్ని అన్ని సరి చేయడము అనేటటువంటి దాంట్లో మాటలు చెప్తున్నారు తప్ప ఆచరణలో అన్ని సరైనటువంటిది అనేటటువంటిది ఏం లేదు. ఇందులో కూడా ఉన్నటువంటి లోపాలు ఏమిటి అని అంటే, ఒకటి కౌలు రైతులు ఉన్నారు. కౌలు రైతులకు సంబంధించి ఏమిటి ఈ ప్రభుత్వంలో వీళ్ళంతే చేసిన వాగ్దానాలను విస్మరించి కౌలు రైతులని కేసీఆర్ పట్టించుకోలేదు, మేము పట్టించుకుంటాము, మేము అధికారంలోకి వస్తే రైతు భరోసా కౌలుకు కూడా వర్తింపజేస్తాము అని చెప్పేసి అని చెప్పారు. రైతు భరోసా ఒక అంశం, కానీ రికార్డులకు సంబంధించి వస్తే
కాస్త కాలం పెట్టారా మళ్ళీ?
పెట్టలేదు కదా, కాస్త కాలం లేదు. నువ్వు కౌలు రైతు అనేటువంటి కాలం ఇప్పుడు telangana రైతాంగ సాయుధ పోరాటం కమ్యూనిస్టులు నడిపి, రైతు సంఘాలు నడిపి పంతొమ్మిది వందల యాభై ఒకటిలో థర్టీ ఎయిట్ ఈ అనేటటువంటి చట్టాన్ని తీసుకొని వచ్చారు, కౌలుదారులకు రక్షణ కల్పించేటటువంటి చట్టం. మధ్యలో దాన్ని డెబ్బై ఒకటి వచ్చిన తర్వాత రద్దు చేశారు. మళ్ళీ ట్వంటీ సిక్స్ అనేటటువంటిది కౌలుదారులని గుర్తించేటటువంటి పద్ధతుల్లో రాజశేఖర రెడ్డి వచ్చినప్పుడు రైతు సంఘాలు ఆందోళనలు చేస్తే కౌలుదారులను గుర్తించేటటువంటి పద్ధతుల్లో వాళ్ళకి కార్డులు ఇచ్చేటటువంటి పద్ధతుల్లో చట్టాన్ని తీసుకొని వచ్చారు. ఇప్పుడు ధరణిలో ఆ ట్వంటీ సిక్స్ ఎత్తేశారు. వచ్చినప్పుడు కౌలు రైతులకు సంబంధించి రికార్డులు నమోదు చేసి కార్డులు ఇచ్చి, ఆ కౌలు రైతులకి ప్రధానంగా ఒక నాలుగు అంశాలు ఉంటాయి. ఆ నాలుగు అంశాలు ఏమిటి అని అంటే, కౌలు రైతుకి బ్యాంకు రుణం కావాలి, పంట నష్టపోతే పరిహారం రావాలి, కౌలు రైతుకి ప్రభుత్వం అందించేటటువంటి సహకారం ఏమన్నా ఉంటే అది రావాలి, కౌలు రైతుకి రుణం రావాలి. ఈ నాలుగు అంశాలకు సంబంధించినటువంటిది అమలయ్యేటట్టు ఎల్ఈడి కార్డులు అని చెప్పేసి అని తీసుకొని వచ్చాడు. ఇప్పుడు అది లేదు, తీసేశారు, దాని గురించి మాట్లాడటం లేదు.
కౌలు రైతుల గురించి మీరు మాట్లాడుతున్నారు, కానీ కేసీఆర్ ఒక మాట చెప్పాడు, చాలా సందర్భాల్లో మాట్లాడాడు, ముఖ్యంగా చాలా గ్లేరింగ్ గా అసెంబ్లీలో గానీ తర్వాత ప్రెస్ మీట్ లో గానీ, రైతు ఒక ఇల్లు కట్టుకున్నప్పుడు ఇల్లు ఓనర్ దా లేకపోతే ఎంటుకున్న వాళ్ళదా? మీరు కౌలు రైతుల గురించి కాసు కాలం పెట్టమనో లేకపోతే వాళ్ళకి ఇంకేదో ఇయ్యమంటే ఎట్లా ఇస్తామయ్యా, మాట్లాడుతున్న వాళ్ళకి తలకాయ ఉండాలి కదా అని ఒక కామెంట్ చేసిండు. దాన్ని ఎట్లా చూడాలి?
కేసీఆర్కే తలకాయ లేదు.
భూమి మీద హక్కు కల్పించమంటలే కౌలు రైతుకి, కౌలు రైతుగా గుర్తించమని చెప్పేసి అని అంటా ఉన్నాం.
తేడా ఏంది రెండు మధ్య?
కేసీఆర్ తేడా ఏంటి అంటే, కేసీఆర్ ఇప్పుడు రైతు భరోసా ఇచ్చాడు. ఇక్కడ భూమి ఉండి వ్యవసాయం చేయకుండా అమెరికాలో ఉండి లేదా హైదరాబాద్ లో వ్యాపారాలు చేసుకుంటూ బెంగళూరులోనో ఢిల్లీలోనో బొంబాయిలోనో ఉండేటటువంటి వాడికి రైతు భరోసా అని ఇస్తా ఉన్నాం. వాస్తవంగా ఆ భూమి మీద కష్టపడి పండించి వ్యవసాయం చేసి పెట్టుబడి పెట్టి తగినటువంటి దిగుబడి రాక అప్పుల పాలై ఇబ్బంది పడతా ఉన్నటువంటి కౌలు రైతుకు మాత్రం నువ్వు గుర్తించడం లేదు, వాళ్ళకి భరోసా ఇవ్వడం లేదు. రైతు అంటే ఎవడు? ఇది ప్రశ్న. రైతు అంటే భూమి ఉన్న వాళ్ళే రైతులు కాదు, భూమి దున్నే వాళ్ళు రైతు, భూమి మీద ఆధారపడే వాళ్ళు రైతు. భూమి ఉన్నటువంటి వాళ్ళల్లో అందరూ రైతులు కాదు. రైతులందరికీ భూమి ఉంటుంది లేదా భూమి మీద ఆధారపడి పనిచేస్తారు. కానీ భూమి ఉన్న వాళ్ళు కూడా చాలా మంది ఇవాళ వ్యవసాయాన్ని వదిలేసేసి రకరకాల వృత్తులు, వ్యాపారాలు వాటిల్లోకి వెళ్ళిపోయారు, ఇది చేస్తా ఉన్నారు. కానీ భూమి దున్నేవాడికి రక్షణ ఏది అనేది ఇక్కడ ప్రశ్న. కేసీఆర్ చేసిన తలకమాసినటువంటి చర్య అది. నేను కౌలు రైతులను గుర్తించను అని అంటే ఈ రాష్ట్రంలో పదహారు లక్షల మంది కౌలుదారులు ఉన్నారు. ఇరవై ఆరు శాతం భూమి కౌలుకు చేయబడతా ఉంది. మరి నువ్వు నేను కౌలుదారును గుర్తించను అని చెప్పేసి అంటే ఏముంటుంది దాంట్లో అర్థం? అర్థం లేని చర్య, తలకమాసినటువంటి చర్య ఆయన చేశాడు.
దాన్ని సరి చేస్తామని చెప్పారు.
దాన్ని సరి చేస్తామని చెప్పి చెప్పారు. అధికారంలోకి వచ్చిన తర్వాత వీళ్ళు కూడా దాని గురించి ఏమీ పట్టించుకోవట్లేదు, పూర్తిగా వదిలేశారు.
చాలా పెద్ద మాట్లాడారు. రైతు బంధుతో పాటు కౌలు బంధు ఇస్తాం, కౌలు భరోసా ఇస్తాం.
చెప్పేది అదే, మాటల్లో ప్రభుత్వాలలో అధికారంలోకి రావడం కోసం చేసే వాగ్దానాలు, చెప్పే మాటలు ప్రజల్ని, ప్రభుత్వాలు వాస్తవంగా రైతుల శ్రేయస్సు కోరుకునేటటువంటి ప్రభుత్వాలు కాదు, కార్పొరేట్ల భూస్వాముల శ్రేయస్సు కోరుకునేటటువంటి ప్రభుత్వాలు. రైతులు, పేద రైతులు, కౌలు రైతులు, మధ్యతరగతి రైతులు వీళ్ళ గురించి ఆలోచించి తగిన చర్యలు చేపట్టడము అనేటటువంటిది వీళ్ళకి ఉండదు. అది ఏ ప్రభుత్వం అయినా ఉండదు, వీళ్ళకి కూడా అది ఉండదు. ఇప్పుడు కౌలు రైతులు లేదు, పోడు రైతులకు లేదు, దేవాలయ భూములు చేసుకునేటటువంటి వాళ్ళకి లేదు, ఆ వినోబా భావే భూములు కొనుగోలు చేసినటువంటి వాళ్ళకి లేదు, అసైన్మెంట్ రైతులకు లేదు, జంగు సిపాయి భూములకు లేదు. ఇంకా నువ్వు కొంతమందికి ఇస్తున్నావు కానీ వాస్తవంగా ఈ రైతులందరికీ ఇవ్వడం లేదు. ఈ ప్రభుత్వం కూడా అదే చేస్తా ఉంది. దానికి
అంటే ఇంకొకటి కూడా గతంలో ఏదైతే ధరణి పోర్టల్ గానీ, గతంలో కేసీఆర్ ప్రభుత్వం అనేక పోర్టల్స్ తీసుకొచ్చింది, ఇది ఎగ్జామ్లకు కానీ ఇలాంటి వాటి. ఇప్పుడు భూభారతి కూడా ప్రైవేట్ వాళ్ళకి ఇవ్వడాన్ని ఎట్లా చూడాలి, దాన్ని ఇంకొంచెం బాగా పకడ్బందీగా అవుద్ది అని చెప్పేసి వాళ్ళు చెప్తున్నారు. వాస్తవంగా ప్రైవేట్ వాళ్ళకి ఇలాంటి పోర్టల్స్ అప్పగించవచ్చా?
ప్రైవేట్ వాళ్ళకి ఇట్లాంటి పోర్టల్ని అప్పగించడం, మొత్తం సమాచారాన్ని అందజేయడము అనేటటువంటిది ఇప్పుడే కాదు, భవిష్యత్తులో కూడా ఎప్పుడైనా అది ప్రమాదకరమైనటువంటి అంశం. మేము దాన్ని వ్యతిరేకిస్తా ఉన్నాం. ప్రైవేట్ స్కూల్ కాదు, నువ్వు ఇంకా నాలుగు రోజులు లేట్ అయినా ప్రభుత్వం తరపున దాని నిర్వహణ బాధ్యత తీసుకు, ఈ ప్రభుత్వం వేరు వేరు కారణాలు చెప్పి ఇది ప్రభుత్వం ఇది కాదు, మన దగ్గర ఇది లేకపోతే దాన్ని సమకూర్చుకోవాలి ముందు. అంతేగాని వేరు వేరు ప్రైవేటు కంపెనీలకి అప్పచెప్పి వాళ్ళు రేపు ఎవరు ఎట్లా ఉంటారో ఏం చేస్తారో ఏమో తెలియదు. అనేక రకాల ప్రైవేట్ కంపెనీలు మనం చూస్తా ఉన్నాం. అతిపెద్ద కంపెనీలు అని అనుకున్నవే అనేక రకాల ఆర్థిక ఇబ్బందులకు గురైనవి, అవకతవకలకు పాల్పడేటువంటివి మనం చూసాము.
పారిపోయి దేశాన్ని వదిలిపెట్టి కూడా కదా,
దేశాన్ని వదిలిపెట్టి పారిపోయారు. దేశంలో ఇప్పుడు మన దగ్గర సత్యం కంప్యూటర్స్ ఒకప్పుడు పెద్ద ఇది, తర్వాత ఏమైంది?
మాల్యా, ముకుల్ చోక్సీ లాంటి వాళ్ళు
వాళ్ళేమో దేశాన్ని వదిలిపెట్టి పారిపోయారు. నేననేది సత్యం అనేది కంప్యూటర్స్ కు ఉపయోగించినటువంటి అంశం. అంటే నేననేది ఏంటంటే టెక్నాలజీలో అత్యుత్తమమైనవి అని ప్రభుత్వాల చేత ప్రశంసించబడినటువంటి వాళ్ళే తర్వాత ఇబ్బందులకు గురయ్యి అవకతవకలకు పాల్పడ్డారు అని అభియోగాలు వాళ్ళ మీద వచ్చినటువంటి అనుభవాలు మనం చూసున్నాం. అట్లాంటి నేపథ్యంలో మళ్ళీ అట్లాంటి వాళ్ళకే అవకాశాలు కలిగించేటటువంటి వాళ్ళకే ఇప్పుడు బాగానే ఉండొచ్చు, రేపు ఏమవుతుందో తెలియదు. ప్రభుత్వం అయితే అట్లాంటి దానికి ఆస్కారం తక్కువ ఉంది. అందుకని ప్రైవేట్ వాళ్ళకి అప్పచెప్పడము అనేటటువంటిది సరైనది కాదు అని మేము అభిప్రాయపడతాం.
అదేవిధంగా ఈ మధ్యకాలంలో వరుసగా రెండు మూడు telangana లో ఆ రైతుల ఆత్మహత్యలు చేసుకున్నటువంటి ప్రయత్నం, ముఖ్యంగా ఏదైతే రైతుకు సంబంధించిన ఈ మీటింగ్స్ జరుగుతున్నప్పుడు అధికారుల ముందే ఆ ప్రయత్నాలు చేశారు. కారణం వాళ్ళకు సంబంధించిన భూ రికార్డులు మాయమైపోతున్నాయి అని చెప్పేసి చాలా మంది ఆందోళన పడుతున్నారు. వీళ్ళందరూ ఈ డిజిటల్ టెక్నాలజీ తీసుకొచ్చినాం, ఈ భూభారత్ తోటి, గతంలో ధరణి తోటి మేము మొత్తం వీటన్నిటికీ చెక్ పెట్టిన సమస్యలు కానీ వాళ్ళు చెప్తుంటే రియాలిటీలో రైతులు ఎందుకు ఇంత ఇబ్బంది పడుతున్నారు?
వాస్తవంగా ఏంటంటే రైతులు పడుతున్నటువంటి ఇబ్బంది గత ప్రభుత్వం నుంచి పడతా ఉన్నారు. ఆ ఇబ్బంది అనేది కొనసాగుతా ఉంది. వీళ్ళు రాగానే వెంటనే ఆ సమస్య పరిష్కారం అవుద్ది అని చెప్పేసి అని భావించారు. వీళ్ళు కూడా వాళ్ళు అట్లా భావించేటట్టుగా వ్యవహరించారు. ఉదాహరణకి ఏమిటి అని అంటే ప్రజాపాలన పేరుతో గ్రామాల్లోకి పోయారు, భూములకు సంబంధించిన దరఖాస్తులు కూడా పెట్టుకోండి అని చెప్పేసి అని అన్నారు. ఒక కోటి అరవై లక్షల దరఖాస్తులు వచ్చినాయని అన్నారు. అందులో అంటే రకరకాలు, వాళ్ళ రేషన్ కార్డు కానీ, ఇల్లు కానీ, ఇళ్ల స్థలం కానీ, పెన్షన్ కానీ ఇట్లాంటివన్నీ. వీటితో పాటు భూమికి సంబంధించినటువంటి సమస్యల మీద కూడా ఆ దరఖాస్తుల్ని మేము ప్రాసెస్ చేస్తాం, పరిష్కరిస్తాం అని చెప్పేసి అని చెప్పారు. ఇది ఎప్పుడు చెప్పారు? వీళ్ళు రెండు వేల ఇరవై మూడులో అధికారంలోకి వచ్చారు. రెండు వేల ఇరవై నాలుగు జనవరి ఫిబ్రవరిలో ఈ ప్రజాపాలన సదస్సులు దరఖాస్తులు తీసుకునే కార్యక్రమం పెట్టారు. మార్చి ఏప్రిల్ కల్లా పూర్తి చేస్తాము అని చెప్పేసి అని అన్నారు. మార్చి పోయింది, ఏప్రిల్ పోయింది. ఈ ఆ తర్వాత ఏమిటి, ధరణి స్థానంలో భూభారతిని తీసుకొని వస్తున్నాము అని చెప్పేసి అని అన్నారు. అది ఎప్పుడు తీసుకొని వచ్చారు? రెండు వేల ఇరవై నాలుగు డిసెంబర్ లో తీసుకొని వచ్చారు. అంటే ఒక నాలుగు సంవత్సరాలు మూడు సంవత్సరాల కాలం నుంచి ఇబ్బంది పడుతా ఉన్నటువంటి రైతు ఒక పీక్కి వెళ్ళిపోతా ఉంది అతను పడుతున్నటువంటి బాధ. దాంతో అసలు ఈ ప్రభుత్వం వచ్చినా ఇప్పుడు సంవత్సరం అయింది, సంవత్సరంన్నర అయింది, పరిష్కారం అవుద్దా, ఇది కూడా కాదేమో అని చెప్పేసి అని అట్లాంటి ఆత్మహత్య ప్రయత్నాలు చేసుకోవడానికి సిద్ధపడతా ఉన్నారు. ఎవడైనా ప్రాణం తీసుకోవడానికి ఎందుకు సిద్ధపడతాడు? ప్రాణం కంటే విలువైనదిగా భూమిని భావించేటటువంటి రైతు, ఆ రైతు సమస్య పరిష్కారం ఆ ప్రభుత్వం చేయక ఈ ప్రభుత్వం చేయక ఇంకెంతకాలం అనేటటువంటిది ఆ రైతు ఇబ్బంది పడతా ఉన్న పరిస్థితి ఉంది. ఈ ప్రభుత్వం ఇప్పుడు పెట్టింది, సదస్సులు పెట్టింది, పరిష్కారం చేస్తామని చెప్పేసి అని చెప్తా ఉంది. ఇప్పటికైనా కాల పరిమితితోని తగిన నిర్ణయం తీసుకొని చేస్తాము అని చెప్పేసి అని అంటాం కాదు. ఎప్పటికీ రెండు వేల ఇరవై ఐదు వాళ్ళ జూలైలో ఉన్నాము, ఆగస్టుకు చేస్తావా, సెప్టెంబర్ కి చేస్తావా, అక్టోబర్ కి చేస్తావా, ఏ సమస్యలు ఎప్పటికి చేస్తావు అనేటటువంటిది ఒక నిర్దిష్టమైన కాల పరిమితి విధించుకొని దానికి అనుగుణంగా పనిచేస్తే సమస్యకు పరిష్కారం దొరికే అవకాశం ఉంటుంది.
ప్రతి గ్రామంలోకి వెళ్ళి గ్రామ సభలు పెట్టి ఆ భూ రికార్డుల మీదనే ప్రత్యేకంగా జరుగుతున్నట్టుంది కదా, దానివల్ల ఉపయోగం జరుగుతలేవా రైతులు?
జరుగుద్దని చెప్తున్నారు. ఇప్పుడే మనం ప్రభుత్వాన్ని వాళ్ళు సదస్సులు పెట్టారు, జరగడం లేదు, చేయలేదు అని చెప్పేసి అని అనలేము. ఆగస్టు అని ఒక మాట అంటా ఉన్నారు.
మేము చాలా చక్కగా ఈ గ్రామ సభలన్నీ పెట్టాం, ఇన్ని దరఖాస్తులు వచ్చాయి ఇది అని చెప్పేసి అని చెప్తా ఉన్నారు. కానీ వీటన్నిటికీ ఒక సంపూర్ణమైనటువంటి పరిష్కారం లభించాలి. దీంతో పాటు కౌలు రైతుల సమస్యకు ఒక పరిష్కారం లభించాలి, పోడు రైతుల సమస్యకు ఒక పరిష్కారం లభించాలి, దేవాదాయ భూముల్ని సాగు చేసుకునేటటువంటి రైతులకి పరిష్కారం లభించాలి. అట్లాగే వినోబా భావే భూదానోద్యమంలో భూములు పొందినటువంటి వాళ్ళ సమస్యను పరిష్కరించాలి, సిపాయి భూముల సమస్యను పరిష్కరించాలి. ఇవన్నీ పరిష్కరించితేనే ఈ సమస్యలు పరిష్కారం అయినట్టు. దీంతో పాటు వాస్తవంగా భూమి కలిగి ఉండి హక్కులు రానటువంటి వాళ్ళే పదహారు లక్షల మంది ఉన్నారు గత ప్రభుత్వం పుణ్యాన. అది ఇంత మట్టుకు ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత కూడా ఏమీ జరగలేదు, ఏమీ జరగలే ఇప్పటిదాకా.
పదహారు లక్షల్లో ఏమి
జరుగుద్ది అని చెప్పి చెప్తా ఉన్నారు. మనం కూడా జరుగుద్ది, జరగాలి అని చెప్పేసి అని ఆకాంక్షిస్తా ఉన్నాము, అభిప్రాయపడతా ఉన్నాము. జరుగుద్దా జరగదా ఇంకా ఒక నెల రోజులు ఆగితే గానీ అర్థం అవుతుంది.
అంటే మనం modi తరాలనే రైతు బాంధవుడని కేసీఆర్ అంటారు రెగ్యులర్ గా ఆ యాడ్లలో. మాది రైతుల ప్రభుత్వం, ప్యూర్ గా రైతుల ఓట్లతోటే మేము గెలిచినామని చెప్పేసి రేవంత్ రెడ్డి అంటున్నారు. మరి మీ రైతు సంఘాలు ఈ రైతు సమస్యల పరిష్కారానికి ఎలాంటి ఈ గవర్నమెంట్లకి ఎలాంటి సూచనలు కానీ డిమాండ్లు కానీ చేస్తారు?
మేము చేసేటటువంటి డిమాండ్ ఒకటే, భూభారతికి సంబంధించి హక్కులు, రికార్డులు కౌలు రైతులు, పోడు రైతులు వీళ్ళందరికీ సంబంధించినటువంటి ఇది అమలు కావాల్సినటువంటి అవసరం ఉంది. రెండోది ఏంటి అంటే ఇవాళ రైతాంగం ఇప్పుడు ప్రజెంట్ ఎట్ ప్రజెంట్ కేంద్ర ప్రభుత్వం నుంచి ఇబ్బంది పడతా ఉన్నది యూరియా కొరత, ఒక తీవ్రమైనటువంటి కొరతని ఎదుర్కొంటా ఉన్నాడు రైతు. అట్లాగే ఈ ప్రభుత్వాలు కూడా ఇప్పటిదాకా రకరకాల రూపాలలో రైతుకు చేసేటటువంటి సహాయాన్ని పక్కన పెట్టి మేము రైతు భరోసా ఇస్తున్నాము అని చెప్పేసి అని చెప్తా ఉన్నారు. అట్లాగే వ్యవసాయానికి సంబంధించినటువంటి పరిశోధనలు ఆఫ్ చేసేసి వాటికి తగిన నిధులు కేటాయించకుండా, వాటి మీద సరైనటువంటి శ్రద్ధ పెట్టకుండా రైతు భరోసా ఇస్తున్నాము, మాది రైతు ప్రభుత్వం అని చెప్పేసి అని చెప్తా ఉన్నారు. రైతు భరోసా ఇవ్వడాన్ని వ్యవసాయం చేసుకునే రైతులకి ఇవ్వడాన్ని మీరు దానికి ఒక పరిమితితోని ఈ రైతు భరోసా దీన్ని అమలు చేస్తాము అని చెప్పేసి అని చెప్పారు. సరే, ఎంత పరిమితితో అమలు చేస్తారు, ఎట్లా అమలు చేస్తారు అనేటటువంటిది వాళ్ళు నిర్ణయం తీసుకోవాలి. ఈ పర్యాయం వీళ్ళు ఇచ్చినటువంటి రైతు భరోసా అందరికీ ఇచ్చున్నారు. కానీ రైతులకు సంబంధించి ఇంతకు ముందు సబ్సిడీ మీద ట్రాక్టర్లు ఇచ్చేవాళ్ళు, ఇప్పుడు అది లేదు. సబ్సిడీ మీద విత్తనాలు ఇచ్చేవాళ్ళు, ఆ సబ్సిడీ ఇప్పుడు బాగా తగ్గిపోయింది. విత్తన చట్టం తీసుకొని వస్తున్నాము, నకిలీ విత్తనాలు అమ్మేటటువంటి వాళ్ళ మీద ఒక మేము ఉక్కుపాదం మోపుతాము అని ఆ ప్రభుత్వం చెప్పింది, ఈ ప్రభుత్వం చెప్పింది. కానీ ఇప్పటికీ నకిలీ విత్తనాలు తోని రైతులు ఇబ్బంది పడతా ఉన్నటువంటి పరిస్థితి కనపడతా ఉంది. రైతు రుణాలకు సంబంధించి ఏదైతే ఒక ప్లాన్, యాక్షన్ ప్లాన్ తయారు చేశారో ఆ తయారు చేసినటువంటి యాక్షన్ ప్లాన్ ప్రకారం ఎనభై ఐదు వేల కోట్ల రూపాయలు రైతులకి ఇస్తాము అని చెప్పేసి అని చెప్పారు. కానీ ఈ సంవత్సరం అమలు చేసింది కూడా అంతా చూస్తే ముప్పై ముప్పై ఐదు వేల కోట్ల రూపాయలు మాత్రమే అమలు అవుతా ఉంది. రుణం లేక రైతు ఎక్కడికో పోతే అధిక వడ్డీలు వాటితో ఇబ్బంది పడతా ఉన్నటువంటి పరిస్థితి అదే అమలు కావాలి. అట్లాగే గత రెండు వేల పద్నాలుగు నుంచి ఇప్పటిదాకా ఒక్క సంవత్సరం మాత్రం ఎన్నికల కంటే ముందుగా కమ్యూనిస్ట్ పార్టీల కార్యదర్శులను వెంట పెట్టుకొని పోయి పంట ప్రకృతి వైపరీత్యాల వల్ల నష్టపోయినటువంటి వాళ్ళకి ఎకరానికి పదివేల రూపాయలు ఇస్తాము అని చెప్పేసి అని చెప్పాడు. అక్కడే సిపిఎం సెక్రటరీ తమ్మినేని వీరభద్రం గారికి కేసీఆర్ గారికి మధ్యలో ఒక చర్చ జరిగింది. ఏ ఎక్కడుందండి కౌలు రైతులు ఏం చేస్తున్నారని. అది ఖమ్మం జిల్లా బోనకల్ మండలం గార్లపాడు, రావినూతల అనే గ్రామాలు వెళ్ళారు. అక్కడ వీరభద్రం గారు చెప్పారు, ఇక్కడ కౌలు రైతులు ఉన్నారు మీరు పిలవండి అని అంటే కౌలు రైతులు వచ్చారు. ఓ ఇంతమంది ఉన్నారా, అయితే వీళ్ళకి కూడా వర్తింపజేసేటట్టుగా చేస్తాము అని చెప్పేసి అన్నారు. పరిహారం ఆ సందర్భంలో కొంతమందికి ఇచ్చారు. కౌలు రైతులకి పరిహారం లేదు, భూమి కలిగి ఉన్నటువంటి రైతులకి పరిహారం లేదు, పంట నష్టపోయిన ప్రకృతి వైపరీత్యాల్లో నష్టపోయినటువంటి వాళ్ళు అవన్నీ లెక్కలేసి ఇవ్వాలి అని చెప్పేసి అని మేము డిమాండ్ చేస్తా ఉన్నాం.
అంటే ఇంకా రాలేదు అప్పుడు కేసీఆర్ ఉన్న విషయాన్ని మీరు ఇప్పుడు చెప్తున్నారు.
అప్పటి నుంచి ఇప్పటిదాకా రేవంత్ రెడ్డి వచ్చిన తర్వాత కూడా పంట నష్టపోయినటువంటి వాళ్ళకి పరిహారం రాలే. సర్వేలు మాటలు. నేను చెప్పేది ఏంటంటే ఇన్ని సంవత్సరాల కాలం కూడా పంట నష్టపోయినటువంటిది లెక్కలేసి మీరు పెట్టారు, ఇవ్వండి అవి, ఇది ఇవ్వండి. అట్లాగే రుణం మాఫీ చేస్తాము అని చెప్పేసి అని చెప్పారు. ఆయన కొంతమందికి చేయలేదు. ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత కొంతమందికి చేయలేదు. చెప్పిన దాని ప్రకారం రుణాన్ని మాఫీ చేయండి, మీరు రెండు లక్షల రూపాయల వరకు రుణం ఉన్నటువంటి రైతులందరికీ మాఫీ చేస్తామని చెప్పారు. ఇప్పుడు రెండు లక్షల రూపాయల వరకు మాత్రమే చేస్తామన్నారు. రెండు లక్షల రూపాయల వరకు లోను తీసుకున్న వాళ్ళకి చేస్తామని ఇప్పుడు అంటున్నారు. అప్పుడేమో రెండు లక్షల రూపాయల వరకు మాఫీ చేస్తామన్నారు, ప్రతి రైతుకి చేస్తామన్నారు. ఇప్పుడు కుటుంబానికి ఒకరికి అన్నారు. రెండు లక్షలు దాటింది కాబట్టి చెయ్యమని చెప్పేసి అని రకరకాల రూపాల్లో ఆ రుణమాఫీని ఎట్లా తగ్గించుకోవాలి అనేటటువంటి ఆలోచన చేసి తగ్గించుకునే పని చేశారు. అందుకని ఈ అంశాలన్నీ అమలు చేయాలి అని చెప్పని మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. కేంద్ర ప్రభుత్వం అత్యంత దుర్మార్గంగా వ్యవహరిస్తా ఉంది. కేంద్ర ప్రభుత్వం అసలు వ్యవసాయానికి సంబంధించి కనీస మద్దతు ధరల చట్టం తెస్తానని చెప్పేసి అని మేము రైతు ఉద్యమం ఆందోళన చేసిన సందర్భంలో చెప్పారు. చట్టం చేస్తామని, చట్టం చేయలేదు. రైతుల రుణం మాఫీ చేస్తామని చెప్పి చెప్పారు, అది చేయలేదు. రైతుల మరణాలకి కారణమైనటువంటి ఆనాడు కేంద్ర హోంశాఖ సహాయ మంత్రిగా ఉన్నటువంటి సంతోష్ శర్మ వాళ్ళ మీద కేసులు పెడతాము అని చెప్పేసి అని అన్నారు, వాళ్ళ కొడుకు వాళ్ళ మీద. ఆ కేసులు పెట్టలేదు. చనిపోయిన ఏడు వందల యాభై రెండు మంది రైతు కుటుంబాలని ఆదుకుంటామని చెప్పారు, అది అమలు చేయలేదు.
ఇవన్నీ పార్లమెంట్ లో చెప్పారు,
పార్లమెంట్ లో చెప్పారు. పంటల బీమా అదే నటన, మోసం చేసేవారు ఎక్కువ ఇది చేయాలి కాబట్టి ఆ రూపంలో చేసింది తప్ప ఆచరణలో కేంద్ర ప్రభుత్వం ఏం చేయలేదు.
చెప్పారు.
ఇవాళ నరేంద్ర మోడీ ప్రభుత్వం వ్యవసాయ పరిశోధనలను వదిలేసింది. వ్యవసాయ పరిశోధన అంటే ఏమిటి అని అంటే ఆవు మీద, ఆవు పేడ మీద, ఆవు ఎంటిక మీద, ఆవు మూత్రం మీద చేసే పరిశోధనలే పరిశోధనలుగా చెప్పుకునేటటువంటి పరిస్థితి కనపడుతా ఉంది. ఈ రకమైనటువంటి పద్ధతుల్లో కేంద్ర ప్రభుత్వం రాష్ట్ర ప్రభుత్వాలు వ్యవహరిస్తా ఉంటే రైతులు ఇబ్బందులకు గురయ్యి ఆత్మహత్య ప్రయత్నాలు, ఆత్మహత్యలు ఇట్లాంటి వాటికి పాల్పడుతూ బతికున్నటువంటి వాళ్ళు కూడా జీవోత్సవంలాగా బతకాల్సినటువంటి పరిస్థితులు ఏర్పడుతా ఉన్నాయి. అందుకనే రైతు సంఘాల వైపు నుంచి మేము స్పష్టంగా డిమాండ్ చేస్తా ఉన్నాం, కేంద్ర ప్రభుత్వం రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చిన వాగ్దానాలను అమలు చేయాలి, వాటి పరిష్కారానికి పూనుకోవాలి. లేకపోతే మిమ్మల్ని రైతు సంఘాలు వదిలిపెట్టవు. Telangana రైతు సంఘం గాని, సంయుక్త కిసాన్ మోర్చా గాని, Telangana రాష్ట్రంలో ఉన్న రైతు సంఘాలు ఇక్కడ సమస్యకు సంబంధించి గాని, అఖిల భారత స్థాయిలో ఏఐకేఎస్, ఎస్కేఎం ఈ సంఘాలన్నీ నరేంద్ర మోడీ ప్రభుత్వాన్ని వదిలిపెట్టవు, రైతు సమస్యల పరిష్కారం అయ్యేదాకా పోరాడతామని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.
Thank you very much.
Thank you.
ప్రజలారా విన్నారు కదా.
రైతుల ప్రభుత్వాలు లేదంటే రైతు బాంధవులం అని చెప్పుకోవడం కాదు, ఆచరణలో రైతు సమస్యలను పరిష్కరించండి. రైతులకు చాలా సమస్యలు ఉన్నాయి, కనీస మద్దతు ధర చట్టం కావాలి. అదేవిధంగా రైతులకు అనేక సమస్యలు ఉన్నాయి, వాటిని అన్ని వదిలేసి మీరు మాటలు చెప్పడం కాదు, చేతల్లో చూపించండి. లేదంటే మా రైతు సంఘాలు ఊరుకోవు, వదిలిపెట్టమని చెప్పేసి రైతు సంఘ నాయకుడు pothineni sudarshan గారు చెప్పారు. మరి ఆయన చెప్పిన అంశాలు వాస్తవాలైనా మీరేమనుకుంటున్నారు? కామెంట్ రూపంలో రాయండి. Thank you very much. చూస్తూనే ఉండండి టీటా.